హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Gas cylinder వాడుతున్న వారికి కొత్త రూల్స్, ఇకపై ఇలా చేయొద్దు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ రూల్స్ ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ వినియోగదారులకు ముఖ్య గమనిక: సిలిండర్ డెలివరీకి రసీదులను డబ్బు మాత్రమే చెల్లించాలని, అదనపు ఛార్జీలు ఇవ్వద్దని అధికారులు సూచిస్తున్నారు. నిబంధనలను ఉల్లంఘిస్తే ఫిర్యాదు చేయడానికి 1967, అలాగే 1800233355 టోల్ ఫ్రీ నెంబర్లకు అందుబాటులో ఉన్నాయి. 5 కిలోమీటర్ల లోపు ఉచిత డెలివరీ ఉంటుంది. ఎక్కువ వసూలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కొన్ని జిల్లాల్లో కొందరు డీలర్లు గ్యాస్ సిలిండర్ తీసుకువచ్చి ఇచ్చే సిబ్బంది అదనంగా ఛార్జీలు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులున్నాయి. ఒకవేళ ఎవరైనా సిలిండర్ డెలివరీ చేసినందుకు అదనంగా డబ్బులు వసూలు చేస్తే చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. వాస్తవానికి గ్యాస్ సిలిండర్ ధర దగ్గర నుంచి 5 కిలోమీటర్ల లోపు సిలిండర్ డెలివరీ చేసే సమయంలో ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అదే 5 కిలోమీటర్ల నుంచి 15 కిలోమీటర్ల వరకు ఉంటే సిలిండర్కు 20 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. అదే 15 మీటర్ల నుంచి ఆ పైన దూరం ఉంటే 30 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కొందరు 5 కిలోమీటర్ల కంటే తక్కువ దూరం ఉన్న డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. కొన్ని గ్యాస్ ఏజెన్సీల సిబ్బంది 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే సిలిండర్ డెలివరీ చేసి 30 రూపాయల నుండి 50 రూపాయలు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులు ఉన్నాయి. కొన్ని నగరాల్లో 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని విమర్శలు ఉన్నాయి. అదనంగా డబ్బులు ఎందుకు ఇవ్వాలని అడిగితే సిలిండర్ మీరే తీసుకువచ్చుకోండి బుకాయిస్తున్నట్లు వినియోగదారులు చెబుతున్నారు. దీంతో వారు అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. 5 కిలోమీటర్లకు మించితేనే డబ్బులు తీసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు ఉన్నా సరే కొన్ని గ్యాస్ ఏజెన్సీలు పట్టించుకోవడం లేదు. ఇలా ఒక్కో వినియోగదారుడి నుంచి 30 నుంచి 50 రూపాయల చొప్పున వసూలు చేసి ఏకంగా కోట్ల వసూలు చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. అయితే అధికారులు మాత్రం గ్యాస్ వినియోగదారుల నుండి అదనంగా డబ్బులు వసూలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా గ్యాస్ సిలిండర్ డెలివరీ సమయంలో అదనంగా డబ్బులు వసూలు చేస్తే వెంటనే స్థానికంగా ఉండే అధికారులకు ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు. కాబట్టి గ్యాస్ వినియోగదారులు ఈ విషయాన్ని గమనించాలని, 5 కిలోమీటర్ల లోపు దూరంలో మాత్రమే గ్యాస్ డెలివరీ ఇస్తే ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. గ్యాస్ వినియోగదారులకైతే కనుక అధికారులు చెప్తున్నారండి, 5 కిలోమీటర్ల లోపు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నారు. సో ఎవరైనా కనుక డిమాండ్ చేస్తే కనుక ఇక్కడ ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్లకు అయితే కాల్ చేసి కంప్లైంట్ చేయవచ్చని చెప్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.